హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు పప్పుచారు రెసిపీ అండి. సింపుల్గా, టేస్టీగా, అలాగే చాలా త్వరగా ప్రిపేర్ చేసుకునే ఈ పప్పుచారుని ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చేసి చూపిస్తానండి. రెగ్యులర్గా మనం చేసుకునే పప్పుచారు కంటే కూడా ఇది చాలా ఈజీగా అలాగే టేస్టీగా కూడా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని దీనిలోనికి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకొని ఇలా రసం తీసి వేసుకోవాలండి. ఇప్పుడు దీనిలో ఒక పెద్ద టమాటాని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి వీటిని కలుపుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమాటాలు పూర్తిగా మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి వేరొక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక నాలుగు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని కూడా వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి ఒక ఫోర్ టేబుల్ స్పూన్ కొబ్బరి తురుమును వేసుకోవాలండి. ఇలా కొబ్బరి తురుము కూడా వేసుకొని తగినన్ని నీళ్లు వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పేస్ట్గా చేసి ఒక పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు టమాటాలు మగ్గాయో లేదో చూసుకోవాలండి. టమాటాలు అనేవి మెత్తగా మగ్గిపోవాలండి. ఇలా మగ్గిన తర్వాత దీనిలోనికి ఒక చిన్న టీ గ్లాస్తో కందిపప్పుని ఉడికించుకోవాలండి. ఉడికించుకొని ఇలా పేస్ట్లా చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇప్పుడు పేస్ట్ చేసి పెట్టుకున్న దాన్ని కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మనకి ఆ చిక్కదనం అనేది మనకి ఎంతవరకు కావాలో అంతవరకు చూసుకొని వాటర్ని వేసుకోవాలండి. నేను ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు దీనిలో చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి. వేసుకొని రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలండి.
ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపును కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఇలా మరుగుతున్నప్పుడు మనకి పప్పుచారు అనేది కాస్త చిక్కగా ఉంటే సరిపోతుందండి. ఇలా ఉన్నప్పుడు దీనిలోనికి ఒక ఫోర్ టేబుల్ స్పూన్ కొబ్బరి తురుముని యాడ్ చేసుకోవాలండి. ఇలా కొబ్బరి తురుము కూడా వేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇది పక్కన పెట్టేసుకొని పోపు వేసుకోవాలండి. ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక నాలుగైదు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలండి. కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని కొంచెం కరివేపాకును వేసుకోవాలి. వేసుకొని పోపుని వేయించుకోవాలండి. ఇలా పోపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని పప్పుచారులోని వేసుకోవాలండి. ఇంతే అండి. మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి పప్పుచారు. రైస్లోనికైతే చాలా బాగుంటుంది, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.